అవునా మీకు మాస్ రాజా అనే టైటిల్ I think మిరపకాయ అ- అప్పుడు కదా?
కాదు కాదు కాదు, అంతకంటే ముందే ఇది. అంటే ఈ
అంటే టైటిల్ నేను నాకు పడిన గుర్తు డాన్ సీను, డాన్ సీను కదా.
అంటే పడింది డాన్ సీన్కి.
ఎస్,
ఇది ఇది ఈ క్రెడిట్ వెళ్ళేది హరీష్ శంకర్కి. ఇది ఇంతకుముందు చెప్పాను నేను, హరీష్ శంకర్కి వెళ్తుంది.
తెలుసు. అవును,
లక్ష్యం అనే సినిమా ఫంక్షన్లో సుమచేత ఆ మాస్ మహారాజాని పిలిపించింది హరీష్. సో అక్కడ పడింది, అది ఇలా కంటిన్యూ అవుతుంది.
ఎందుకంటే నాకు బాగా గుర్తు ఎప్పుడంటే డాన్ సీను ఇలాగా ఆ, ఏంటి మీరు బస్సులో ఇలా తన్ని బయటికి రాగానే అక్కడ వచ్చేసి టైటిల్ పడుతుంది, మాస్ రాజా అని పడుతుంది.
బస్ దిగేది, యా యా కరెక్ట్. అప్పుడు అక్కడే పడ అక్కడ పడేది ఓన్లీ మాస్ రాజా. ఆ తర్వాత మాస్ మహా అయింది అది,
<laughs> సో ఫస్ట్ టైం మీకు వచ్చేసి ఆ- అక్కడ అక్కడ నుంచి ఆ మాస్ రాజా, దాని తర్వాత మాస్ మహారాజా అలాగే.
అక్కడి నుంచి మొదలైంది. యా యా
కానీ టైటిల్కి ఇదే ఫస్ట్ టైం <laughs> మాస్ జాతర.
అవును.
సో మీకున్న ఈ బేసిక్గా మన ఆ, తెలియకుండానే స్లో స్లోగా ఫస్ట్ వచ్చేసి మీరు ఫ్యామిలీ జానర్ చేసుకుంటా వచ్చారు. ఇది మనకి ఇట్లు శ్రావణ్ సుబ్రహ్మణ్యం కావచ్చు, ఈ- ఈ అమ్మ నాన్న తమిళమ్మ, ఈడియట్ కూడా ఒక- ఒక రకమైన యూత్ఫుల్ ఇది.
యా అమ్మ తమిళ అమ్మాయి, భద్ర, యా ఎస్ యా
సో స్లోగా the transformation into that mass image and దాని తర్వాత మాస్ టైటిల్. సో ఇది ఏమన్నా మీకు ఎప్పుడన్నా బర్డెన్ అనిపించిందా?
ఎప్పుడు లేదు.
Yeah.
నేను ఎందుకంటే ఇక్కడ ఒకటే వెంకి, నేను ఏది సీరియస్గా తీసుకోను. వచ్చిందా ఫైన్, ఇలా ఉందా రైట్, అంతే తప్ప నేను దాని మీద సీరియస్గా ఆలోచించడం కానీ దాన్ని సీరియస్గా తీసుకోవడం కానీ ఎప్పుడు లేదు అసలు.
ఇన్-
బర్డెనా నేను తీసుకోను కూడా.
<laughs>